ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుంచి ఈరోజు పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. పద్నాలుగవ శ్లోకం అన్నాద్భవంతి భూతాని, ఆహారం నుంచి జీవరాశి అంతా ఉద్భవిస్తుంది. పర్జన్యాదన్న సంభవ, వర్షం వల్ల ఆహారం వస్తుంది. వర్షం లేకుంటే ఆహారం ఉండదు. యజ్ఞాద్భవతి పర్జన్యో, నీవు కర్మను యజ్ఞంలో ఆచరించినందువల్ల దాని కారణంగా వర్షం వస్తుంది. మానవాళి నీతి మార్గంలో సాంప్రదాయకం అయిన ఆచారాలను ఎంతో చక్కగా పోల్చి చెప్పారు. యజ్ఞమును కర్మ ఆచరణలో చాలా విపులంగా చెప్పారు. యజ్ఞ కర్మ సముద్భవ, యజ్ఞం కర్మ చేయడం వల్ల వస్తుంది. అన్న, పర్జన్య, యజ్ఞ, కర్మ ఈ నాలుగు విషయాలు వచ్చాయి. దీనినే ఇంకా పదిహేనో శ్లోకంలో కర్మ బ్రహ్మం నుంచి ఉద్భవించిందని భావించి కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. వేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అవినాశి అయిన బ్రహ్మం నుంచి వేదాలు సత్యాలుగా వచ్చాయి. ప్రపంచంలో మానవుణ్ణి, మానవుని గమ్యాన్ని గురించిన విశ్లేషణ చేశాయి వేదాలు. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. బ్రహ్మ అనంతవ్యాప్తిగా ఉన్నాడు. ఎప్పుడైనా కానీ నీవు ఆరాధనా భావంతో ఏ పని చేసినప్పటికీ అది బ్రహ్మంలోనే తన స్థావరాన్ని కలిగి ఉంటుంది. నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కాబట్టి స్వామి వివేకానంద త్యాగం, సేవ అనే ఈ రెండు భారతదేశ ఆదర్శాలుగా ఉండాలి అని చెప్పారు. వాటి రెండింటిలోనే తీవ్రంగా కృషి చేయి, తక్కిన మార్పులు వాటంతటా అవి వస్తాయి. ఎంత గొప్ప సందేశం! మొత్తం నీతి వ్యవస్థనంతా కూడా రెండు పదాల్లో చెప్పారు, త్యాగం, సేవ. దేని త్యాగం? నా చుట్టూ ఉన్న స్వార్థపూరితమైన అహంకార త్యాగం. దానిని త్యజించి విశాలమైన ఆత్మను ప్రకటితం చేయాలి. అప్పుడు ప్రతి పని కూడా సేవగా మారుతుంది. త్యాగం ముందు నడిస్తే సేవ దాని వెంట నడుస్తుంది. త్యాగం లేకుండా సేవ చేయలేవు. నేను ఎవరికైనా సహాయపడాలనుకున్నప్పుడు కొంతవరకు నా పనిని వదిలి వెళ్ళినప్పుడే చేయగలుగుతాను. సాంప్రదాయంగా వచ్చిన యజ్ఞం అనే ఈ పదం మానవునికి మానవునికి మధ్య, మానవునికి ప్రకృతి మధ్య నీతి మార్గాన్ని ప్రబోధించే ఒక అద్భుతమైన కార్యనిర్వహణకు వాడబడింది. యజ్ఞానికి మంచి గుర్తింపు కలిగింది. యజ్ఞంలో ఉండే ప్రతి కర్మయందు నీవు చేస్తున్న పని బ్రహ్మస్థితిలాగానే ఉంటుందని చెప్పబడుతుంది. నీవు ప్రతి కర్మను యజ్ఞంలో చేసినట్లయితే సదూరంలో ఉన్న బ్రహ్మ నీకు చాలా దగ్గరగా ఉంటాడు. వృక్షాలు, గ్రహాలు, మానవులందరి పట్ల మనకు బాధ్యత ఉంది. మనకున్న బుద్ధి వల్ల వాటిని సర్వనాశనం చేయవచ్చు, లేక అభివృద్ధి చేయవచ్చు. మనం యజ్ఞానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే సృష్టి అంతా సర్వనాశనం అవుతుంది. అందుకనే యజ్ఞమును ప్రధానంగా ఉంచి కర్మాచరణ చెప్పబడింది. అనంత ఆత్మపరిధి నుంచి వచ్చిన భావంతో వ్యక్తి అన్నిటినీ తనవిగా భావించి స్నేహభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఆ తర్వాత మిగిలిన తాను స్వీకరిస్తున్నాడు.
ఇక పదహారో శ్లోకంలో బ్రహ్మాండం పరిణామం చెందినప్పుడే ఈ విశ్వం ఆవిర్భవించి సృష్టి అనే చక్రం తిరగడం ఆరంభమవుతుంది. ఆ చక్రాన్ని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉండాలి. అలా కాకుండా అది ఆగిపోయి జీవితం ఒకే వైపు తన వరకే పరిమితమైనట్లు ప్రవర్తిస్తే అతని జీవితం పాపమయమవుతుంది. వ్యక్తి పాపం ఎందుకు చేస్తాడు? ఇంద్రియారామం. అతను ఎల్లవేళలా ఇంద్రియ జ్ఞాన వ్యవస్థలోనే ఆనందిస్తుంటాడు. కోరికలు కొంత పరిమితి వరకు ఉంటే పర్వాలేదు, కానీ అవి ఎక్కువ కాకూడదు. అంతర్జాతీయ సమావేశాల్లో ఎప్పుడూ అవసరాలు, కోరికలు అన్న ప్రాముఖ్యమైన విషయం చర్చకు వస్తూ ఉంటుంది. గాంధీజీ ఈ విషయంలో మనకు అవసరాలకు సరిపోయిన వనరులు ఎప్పుడూ ఉన్నాయి, కానీ కోరికలకు సరిపోయే వనరులు మాత్రం లేవు అనేవారు. మనకు వివేకంతో కూడిన జ్ఞానం ఉన్నప్పటికీ మనం దాన్ని ఉపయోగించిన కారణంగా మన అవసరాలు ఎక్కువ అవుతున్నాయి. అంతా ఇంద్రియ సుఖాల్లోనే ఉంటే సమాజం క్షీణిస్తుంది. చాలా నాగరికతల్లో ఈ మార్పు వచ్చినప్పుడల్లా పతనాన్ని చూశారు. మన చరిత్రలో కూడా ఇటువంటి పతనాన్ని చూశాం. అగూయుహు అది పాపం, మోఘం పార్థ సజీవతి అర్జున, అటువంటి జీవితం వ్యర్థమవుతుంది. అర్థం లేని జీవితాన్ని జంతువులన్నీ గడుపుతాయి. ఆ విధంగానే అవి జీవిస్తాయి. అయితే మన ప్రత్యేకత ఏముంది? ఉదాహరణకు మన దేశంలో ఎక్కువ మంది నిరుపేదలు, బలహీనులు ఉన్నప్పుడు కొద్ది మంది మాత్రమే అన్నీ ఎక్కువగా ఉండి వారు ఇంకా ఇంకా ఎక్కువ కావాలని కోరుతుంటారు. ఆ జీవితం అర్థం లేనిది, వ్యర్థమైంది. ఇతరులను గురించి యోచనే లేదు, ఎందుకు జీవిస్తున్నారో తెలియని వ్యర్థ జీవితం. ఇదే విషయాన్ని మరొక రీతిలో తర్వాత శ్లోకంలో చెప్పబడింది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.